BR9 TV news ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఢిల్లీలో రాజకీయ పరిణామాలు చాలా నివురుగప్పి నిప్పులా ఉన్నాయి. ఒక పక్క మోదీ ప్రభుత్వం నేనంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంటే, ఇంకోవైపు కాంగ్రెస్ కూడాను మేమంటే మేమంటూ వారు కూడా ప్రభుత్వ ఏర్పాటుకు తమ ఏర్పాట్లు తాము చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి కీలకమైన పరిణామం ఏమిటంటే, బీజేపీకి తమ సంపూర్ణ మెజార్టీ కోసం 272 స్థానాలు పొందవలసి ఉండగా అందులో 32 స్థానాలు తక్కువ పొందిన కారణంగా వారు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటుకి కొంచెం భయపడుతున్నారు. అదే సందర్భంగా కాంగ్రెస్ చొరవ తీసుకొని బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న పక్షాలను కూడగట్టుకొని ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించి కీలకంగా మారిన ఇద్దరు వ్యక్తులు, ఒకటి ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, మరి బీహార్ నుంచి నితీష్ కుమార్. చంద్రబాబు నాయుడు గారికి 16 లోక్సభ స్థానాలు చేతిలో ఉంటే నితీష్ కుమార్ చేతిలో 12 స్థానాలు ఉన్నాయి. ఈ 16 ప్లస్ 12 28 స్థానాలు కాంగ్రెస్ కలిసినట్టయితే ఇండిపెండెంట్లు మరికొన్ని చిన్న పార్టీలతో కలిపి తమకు అవసరమైనటువంటి 272 స్థానాలను సంపాదించుకొని తాము ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒకవైపు నుంచి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఏదేమవుద్దో తెలియని పరిస్థితి. కాకపోతే ఢిల్లీలో పరిస్థితి మాత్రం రెండు జాతీయ పార్టీలు మేమంటే మేము సిద్ధం, మేమంటే మేము సిద్ధం అంటూ వాళ్ళు ప్రకటనలు గుప్పిస్తున్నారు.